ఏంటి మరి సాంబార్ చాలా చక్కగా చేసి ఉంటున్నారు ఏంటి సాంబారనేది రసమా సాంబారా రసమట్లేదా పిల్లలకు పెట్టే శుభ్రంగా పెట్టాలి ఇవి వస్తున్నాయా మధ్యాహ్నం మధ్యాహ్నం కూర్చున్నా ఇవే కదా సార్ మధ్యాహ్నం బియ్యం నేను చూసాను మరి ఇక్కడ కూర్చున్నావే ఎవరు ఉండేది ఎవరు ఇదే సాంబారా మీరు జేబు రోజు తీసి పెడుతున్నారా ఒకసారి చూడు నువ్వు నువ్వే చూడు ఒకసారి ఇది మీరు చూసుకోవాలమ్మా చూసుకోకపోతే ఎలా ఉంటుంది ఎలా ఏర్పడుతుంది వాళ్ళు పెట్టేస్తే ఏర్పడుతుంది తినేస్తే పరిస్థితి ఏంటి అసలు ఈ రైస్ లోకి ఈ సాంబారు ఏమిటో ఈ పిల్లలు అలాగే ఉన్నారు ఏమైందారా మీరు చప్పట్లే ఎప్పటి నుంచి తినచేబట్టు మళ్ళీ ఇంకొక రోజు సర్ప్రైజ్గా ఏదో రోజు విసిట్ వస్తారు ఇంక అదే పరిస్థితిలో ఉంటే కనుక వెళ్ళిపో వేరే ఒక చదవండించుకుంటారు అదవుతుందా ఎందుకంటే నాకు నెలలు నా పిల్లలైనా మీరేనా ఒకటేనా అదే అయినా అది చేసిన తర్వాత మళ్ళా సార్ అలాగే కనుక నాకు కనిపిస్తే వృద్ధాక్షణంగా పంపించి వేరు దాన్ని బట్టి మీరే చెప్పండి చూడండి మీరు మీ గురించి గవర్నమెంట్ స్కూల్స్ ఉంది మీకు ప్రాపర్ ముఖ్యంగా ఆడపిల్లలు ఎదిగే వయసులో ప్రాపర్గా న్యూట్రిషన్స్ లేకపోతే మీరు కొద్దిగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అందుకు పర్టికులర్గా ఈ టైంలో నేను వచ్చాను ఇది నుంచి తిరుగుతూనే ఉన్నాను ఈ టైంలో రావడానికి కారణం ఏంటంటే మీరు భోజనం చేస్తారు అసలు భోజనం ఎలా ఉంటుంది